టీజీపీఎస్సీ గ్రూప్-3 పరీక్షలు ప్రశాంతంగా జరిగేలా పగడ్బందీగా ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అధికారులకు సూచించారు. బుధవారం టిజీపీఎస్సీ గ్రూప్-3 పరీక్షల నిర్వహణపై regional coordinators, strong room, joint custodians, police nodal officers, chief superintendents, DO, flying squads, joint route ఆఫీసర్స్తో నిర్వహించిన ట్రైనింగ్ కమ్ కోఆర్డినేషన్ మీటింగ్ నిర్వహించారు. ఈ సందర్బంగా కలెక్టర్ మాట్లాడుతూ తేదీ నవంబర్ 17, 2024 ఉదయం 10.00 గంటల నుండి మధ్యాహ్నం 12.30 గంటల వరకు paper 1 general studies and general abilities పరీక్షా కేంద్రం గేట్లు ఉదయం 9:30 గంటలకు మూసివేస్తారు. సాయంత్రం 3.00 గంటల నుండి 5.30 గంటల వరకు పేపర్ -2 హిస్టరీ, పోలిటీ అండ్ సొసైటీ పరీక్ష కేంద్రం గేట్లు మధ్యాహ్నం 2.30 గంటలకు మూసివేస్తారు ఉంటుందని, తేదీ నవంబర్ 18, 2024న ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 12.30 గంటల వరకు పేపర్ -3 ఎకానమీ అండ్ డెవలప్మెంట్ పరీక్షా కేంద్రం గేట్లు ఉదయం 9:30 గంటలకు మూసివేస్తారు ఉంటుందని కలెక్టర్ తెలిపారు. ఈ సమావేశంలో అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, అదనపు ఎస్పీ సంజీవరావు, జాయింట్ కస్టోడియన్, చీఫ్ సూపరింటెండెంట్లు, డిపార్ట్మెంటల్ అధికారులు, ఫ్లయింగ్ స్క్వాడ్స్ తదితరులు పాల్గొన్నారు.
గ్రూప్ 3కి సంబంధించి coordination meeting and cum training మనం చేస్తున్నాము. November 17th full day and November 18th half day exam group 3 మనం కండక్ట్ చేయబోతున్నాము. సో దీనికి సంబంధించి ఆల్ డిపార్ట్మెంట్స్ కంప్లీట్ కోఆర్డినేషన్లో ఈ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రీవియస్లో కూడా మనము వివిధ గ్రూప్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరిగింది. సో మీ అందరూ కూడా ఈ ఎగ్జామ్ కండక్ట్ చేయడంలో ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్ అయి ఉన్నారు. అయినా కూడా without showing laxity ఈ ఎగ్జామ్ కూడా చాలా జాగ్రత్తగా చేయాలి. Because any ఎగ్జామ్లో all these exams are being conducted by TGPSC and they very important exams because the future of several students are dependent on this exam. కాబట్టి ఈ ఎగ్జామ్ అన్నది అందరికీ కూడా ఒక ట్రస్ట్ వర్తి మేనర్లో ఎటువంటి Incidents లేకుండా జాగ్రత్తగా కండక్ట్ చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. సో ఎస్పెషల్లీ ఇక్కడ ఉన్న chief superintendents, departmental officers, police officers అందరూ కూడా in extremely careful manner this exam has to be conducted. ఎన్ని అరేంజ్మెంట్స్ చేసినా ఏదైనా ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగినా కూడా entire exam across the state దాని మీద బ్లేమ్ అనేది జరుగుతుంది. కాబట్టి మన పరిధిలో ఏవైతే మీ జ్యూరిడిక్షన్ ఉందో, సో ఆ మీ పరిధిలో మాత్రం ఎటువంటి ఇష్యూస్ లేకుండా, సపోజ్ తహసీల్దార్స్ అంటే మీ మండలంలో ఉన్న సెంటర్స్లో ప్రాపర్ సెక్యూరిటీతో ఎటువంటి ఇష్యూస్ లేకుండా, ఒకవేళ పోలీస్ అఫీషియల్స్ అయితే మీ జ్యూరిడిక్షన్లో ఎటువంటి ఇన్సిడెంట్స్ లేకుండా ఎగ్జామ్ కండక్ట్ చేయాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది. సో ఇప్పుడు దీనికి సో ఒక సెంటర్కి తీసుకుంటే ప్రతి సెంటర్కి కూడా ఆ సెంటర్ యొక్క principal or vice principal, chief superintendent గా ఉంటున్నారు. కమిషన్ తరపు నుంచి ఒక అబ్జర్వర్ ఇవ్వడం జరుగుతుంది. And within the center students వచ్చినప్పుడు ఐడెంటిఫికేషన్ చేయడానికి ఐడెంటిఫికేషన్ ఆఫీసర్స్, ప్రతి 100 మంది స్టూడెంట్స్ కి ఒక identification officer and biometric invigilators, students యొక్క బయోమెట్రిక్ కండక్ట్ తీసుకోవడానికి బయోమెట్రిక్ ఇన్విజిలేటర్స్, ఈ విధంగా. అండ్ 2-3 సెంటర్స్ ఒక flying squad, route officer, so వీళ్ళందరినీ కూడా మనము డిప్లాయ్ చేయడం జరిగింది. So I hope all the man power is in place and they are well trained for this purpose. So ఒకసారి chief superintendents, can you raise your hand? Biometric invigilators కూడా కోఆర్డినేట్ చేసుకోవడము, ఎగ్జామ్ స్మూత్ గా కండక్ట్ చేయడము, ఈ బాధ్యత అంతా కూడా చీఫ్ సూపరింటెండెంట్ మీద ఉంటది. జిల్లా తరపు నుంచి ఎవరైతే డిపార్ట్మెంటల్ ఆఫీసర్ ని వేశామో ఆ డిపార్ట్మెంటల్ ఆఫీసర్ కూడా కమిషన్ ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారా లేదా, ఎక్కడైనా డీవియేషన్ జరుగుతుందా, ప్రాపర్ గా ఎగ్జామినేషన్ మెటీరియల్ డిస్ట్రిబ్యూషన్ కానీ, కలెక్షన్ కానీ, సెక్యూరిటీ ఆఫ్ the campus కానీ ఇన్షూర్ చేసుకునే బాధ్యత కూడా డిపార్ట్మెంటల్ ఆఫీసర్ మీద ఉంటుంది. అండ్ రెవెన్యూ అథారిటీస్ మీద డెఫినెట్లీ ఎన్ని సెంటర్స్ మీరు ఫ్లయింగ్ స్క్వాడ్ ఉండొచ్చు 2-3 సెంటర్స్ కి, బట్ మీ మండల పరిధిలో ఉన్న అన్ని సెంటర్స్ లో కూడా సెక్యూర్ అంతా కూడా మీరు జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. సో దీంట్లో ముఖ్యంగా మనము ఎన్షూర్ చేసుకోవాల్సింది ఏమంటే టైమింగ్స్. మనకు 17th నాడు మార్నింగ్ 5 o'clock నుంచి 7 వరకు dispatch of the question papers. So dispatch చేసేటప్పుడు కంపల్సరీ పోలీస్ ఎస్కార్ట్ ఉండాలి. 1+1 police escort route officers compulsory ensure చేసుకోవాలి. ఎస్కార్ట్ తోనే papers, be it completed answer sheets or question paper, to the center and to the strong room transportation అన్నది జరగాలి. సో 7 o'clock కి ఒకసారి క్వశ్చన్ పేపర్స్ అన్ని తీసుకున్న తర్వాత Chief superintendent and departmental officer ఒకసారి ఇన్విజిలేటర్స్ కి హాల్స్ అన్ని కూడా అలాట్ చేసుకొని స్టూడెంట్స్ రిసీవ్ చేసుకోవడానికి రెడీగా ఉండాలి. సో ఐడెంటిఫికేషన్ ఆఫీసర్స్ని ప్రాపర్గా ట్రైన్ చేయాలి.